ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం మంచి వేడివేనే ఉంది. దీనికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ వీళ్ళనే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ తరపున చిరంజీవి రణరంగంలోకి దిగుతాను అని చెప్పి పిఠాపురంలో రెండు రోజులు పర్యటన చేస్తాడని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత జబర్దస్త్ టీమును కూడా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో తిప్పుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయిలో సినిమా ఇండస్ట్రీ తరపున ఎంతైతే మూవ్ కావాలో సమ్ అమౌంట్ ఆఫ్ మనీ అనొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనొచ్చు, అవన్నీ ఆల్రెడీ మూవ్ అయిపోయినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా తన ప్రయత్నాలు తాను చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ అయితే ప్రచారం చేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు అయితే రాష్ట్ర స్థాయిలో ప్రచారం చేయనట్లేదు లోకేష్ని, ఎందుకంటే నాలుగు ఓట్లు వచ్చిన ఓట్లు కూడా పోతాయి అని చెప్పి కేవలం నువ్వు మంగళగిరి వరకే తిరుగునాయన అని చెప్తా ఉన్నారు. నారా భువనేశ్వరి గారు తిరుగుతున్నారు, బ్రాహ్మణి గారు తిరుగుతున్నారు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంద్రా ఆయన ఎంతమందిని తెప్పించాడు, ఇంకా నాలుగు రోజులు బీజేపీ పెద్దలు తెప్పిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సపోర్ట్ లేకుండా పూర్తిగా ఆయన ఒక్కడే కష్టపడిపోతా ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఇటువంటి తరుణంలో తమిళ తమిళ ఇండస్ట్రీకి చెందినటువంటి విశాల్ ఇక్కడ ప్రచారం చేయడానికి రాలేదు అని చెప్పలేను, కానీ మద్దతుగా అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది, జూన్ ఐదో తారీఖు నేను మిమ్మల్ని కలుస్తానని చెప్పి మొన్న ఒక మీడియా రిపోర్టర్ను ఉద్దేశిస్తూ మాట్లాడాడు. ఆ తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా నిన్న కోడుమూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు గారి నామినేషన్కి కర్ణాటక KGF విలన్ రామచంద్రరాజు వచ్చి ప్రచారం చేయటం, రామచంద్రరాజు ఆ నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొనటం, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను ప్ర జనాల్లో తీసుకెళ్లే విధంగా మనం ఏదైతే మాట్లాడుతూ ఉంటామో అతను కూడా అదే జనాల్లో తీసుకెళ్లే విధంగా మాట్లాడటం, విద్యా వ్యవస్థ మారింది, వైద్య వ్యవస్థ మారింది, పటిష్టంగా మారిపోయిందని చెప్పటం. ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పనితనాన్ని పక్క రాష్ట్రాలు కూడా గుర్తించినాయి, మన రాష్ట్రం కూడా ఎప్పుడూ గుర్తుంచుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇంకా గుర్తించలేని సిచ్యువేషన్లో యుద్ధం చేస్తూనే ఉన్నాడు, ఓటమికి అంచుల్లాగా.